Tirumala Tirupati దేవస్థానంలో ధర్మారెడ్డి చేసిన అరాచకం మరొకటి వెలుగులోకి వచ్చింది. tirumala లో అన్యమత ప్రచారానికి అవకాశం లేదు, tirumala లో అన్య మతస్థులు అక్కడ దుకాణాలు కూడా పెట్టడానికి వీలు లేదని చట్టం ఉంది. కానీ రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన దాని నుంచి రెండు వేల ఇరవై నాలుగు గత వారంలో పోయే వరకు దాదాపు ఐదు వందల దుకాణాలు అన్య మతస్థులకు ఇచ్చారు. అనధికారికంగా ఫుట్పాత్లని ఆక్రమించారు. ఒక్కొక్కరి దగ్గర నుంచి ఇరవై లక్షలు వసూలు చేసి దాదాపు నలభై నుంచి యాభై కోట్ల దాకా వసూలు చేసి ధర్మారెడ్డి తాడేపల్లిలో ఉన్న పెద్ద మనిషికి పంపించారట. వాళ్ళంతా ఇప్పుడు దుకాణాలు వేసి కూర్చున్నారు, ఏ పాటలు పెడుతున్నారు. tirumala లో వినిపించాల్సిన వెంకటేశ్వర స్వామి నామాలు వినపడకుండా రకరకాల పాటలు పెట్టి వారితో ఒక రాత్రి, వీరితో ఒక రాత్రి బోరల పండగ అంటూ రకరకాల పా పాటలు పెడుతూ ఉన్నారు. tirumala లో అన్యమతాన్ని నిషేధిస్తూ గతంలోనే అసెంబ్లీలో బిల్లు కూడా పాస్ చేశారు ఎన్టీ రామారావు సమయంలోనే. వేరే మతాలకు అక్కడ స్థానం లేదు, వేరే మతస్థులకి స్థలాలు కూడా ఎవరు చర్చిలు కట్టడానికి, మసీదులు కట్టడానికి అవకాశం లేదు. కానీ దుకాణాల రూపంలో దూరిన దొంగల్ని కనుక ఏరివేయకపోతే శ్రీశైలంలో జరుగుతున్న అరాచకమే భవిష్యత్తులో tirumala లో కూడా జరిగే అవకాశం ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో దీని మీద సిట్ వేసే అవకాశం ఉంది. tirumala లో tirumala నుంచే ప్రక్షాళన మొదలు పెడతానని చంద్రబాబు నాయుడు చెప్పారు. ఈరోజు కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఆ నిర్ణయాలపై మరో వీడియోలు చేస్తున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.